హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు అయితే మనం దిల్సుఖ్ నగర్లో ఉన్నటువంటి మనీష్ ఎక్స్క్లూజివ్లో ఉన్నాం. ఇక వీళ్ళ స్టోర్లో కంప్లీట్గా డిజైనర్ వేర్ కలెక్షన్ అయితే ఉంటుంది. అవి క్రాప్ టాప్స్ కావచ్చు, లెహంగాస్ కావచ్చు, హాఫ్ శారీస్ కావచ్చు. ఇప్పుడైతే మనకి రాబోయే ఫెస్టివల్స్ కోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నారండి. సింగిల్ తీసుకున్నా కూడా మంచి ఆఫర్ అనమాట. ఈ రోజు ఎపిసోడ్లో మెయిన్గా ఏంటంటే designer wear, party wear collection చూపించబోతున్నాను. క్రాప్ టాప్స్ ఉన్నాయి, బ్రైడల్ కలెక్షన్స్ ఉన్నాయి, అలాగే హాఫ్ శారీ కలెక్షన్ కూడా ఉంది. సింగిల్ కూడా ఇస్తారు. ఆల్ ఓవర్ ఇండియాలోనే కాకుండా వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా ఉంటుంది. బ్యూటిఫుల్ కలెక్షన్, మంచి ఆఫర్ ప్రైస్లో మీరు సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు అని చెప్పాను కదా. డైరెక్ట్గా విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్స్ అనేవి చూసుకోవడానికి ఉంటుంది. లేదు కుదరలేదు అంటే ఆన్లైన్లో చక్కగా హ్యాపీగా షాపింగ్ చేసేసుకోండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, చెక్ చేయండి. కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి వీడియోలోనే డిస్ప్లే అవుతూ ఉంటాయి. కలెక్ట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ చూద్దాం పదండి. ఫస్ట్ ఎలాంటి కలెక్షన్ చూపిస్తున్నారు?
ఇవి వచ్చేసి అన్ని క్రాప్ టాప్స్ ఉన్నాయి.
ఓకే,
హెవీ పార్టీ వేర్లో
సో మొత్తం కూడా మిర్రర్ వర్క్ తో ఉందండి, చూస్తున్నారు కదా. ఫుల్ గేరా ఉంది, can can lining అన్ని కూడా ఉంటాయి. పేస్టల్ షేడ్ లో ఇచ్చారు. దుపట్టా కూడా వస్తుంది
ఓన్లీ సింగిల్ కలర్ నెట్టెడ్ దుపట్టా వచ్చేస్తుంది మనకి.
ఇలా.
వన్ సైడ్ దుపట్టా వస్తుంది.
ఓకే, అంటే ఇందులో కలర్స్ ఉంటాయండి.
కలర్స్ సింగిల్ కలర్లో ఉంది ఇది.
ఓకే, సైజెస్ ఏమన్నా?
సైజ్ ఎల్ సైజ్లో ఉంది ఇది.
కాస్ట్ ఎట్లా?
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 2695 వచ్చేస్తుంది.
డిస్కౌంట్ తర్వాత 2695 రూపీస్.
ఇంకా డిజైన్స్ చేంజ్ చేద్దాం ఉంటాయి. జార్జెట్ నెట్టెడ్ వస్తూ ఉంటాయి డిజైన్స్ చూపించు. అండ్ ఎంబ్రాయిడరీ వర్క్లో వచ్చేస్తుంది ఇది.
జార్జెట్ లో క్రష్ లో ఇచ్చారండి, మొత్తం కూడా సీక్వెన్స్ ఇచ్చారు. అండ్ ఈ బార్డర్ లో ఎంబ్రాయిడరీ వర్క్ తో చాలా బాగుంది. సరే,
అండ్ బ్లౌజ్ కూడా మనకి హెవీ వర్క్లో వచ్చేస్తుంది. ఎంబ్రాయిడరీ అండ్ రియల్ మిర్రర్లో వచ్చేస్తుంది ఇది. అండ్ దుపట్టా మనకి జార్జెట్లో వచ్చేస్తుంది ఇది.
Okay, with lace.
ఇది ఎల్ అండ్ XL 2 సైజెస్లో ఉంటుంది మనకి ఇది.
ప్రైస్ అండి
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ మనకి 2575 వచ్చేస్తుంది.
2575లో వస్తుంది. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ గా ఉంటాయా?
కొరియర్ చార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది, వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే, వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా ఉంది. నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి మనకి క్రష్లో వచ్చేస్తుంది, ప్రింటెడ్లో వచ్చేస్తుంది, కలంకారీ ప్రింట్ స్టైల్లో మల్టీ కలర్లో వచ్చేస్తుంది మొత్తం.
క్రష్ లో
అండ్ బ్లౌజ్ కూడా మనకి ఆరి వర్క్లో వచ్చేస్తుంది మొత్తం.
బాగుంది. అవుట్ లైన్ అంతా కూడా ఇట్లా వర్క్ తో ఇచ్చారు. దీనికి కూడా నెట్టెడ్ dupatta,
dupatta netted వచ్చేస్తుంది, మల్టీ కలర్లో వచ్చేస్తుంది దుపట్టా కూడా డబల్ షేడ్లో.
డబుల్ షేడ్, ఫెస్టివల్ కలెక్షన్ అండి, చాలా బాగుంది. ఇది అయితే
ఇందులో ఎల్ అండ్ XL 2 సైజెస్లో ఉంటాయి.
ఓకే
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ 3050లో వచ్చేస్తుంది.
3050 రూపీస్. ఓకే
సింగిల్ కలర్లో ఉంటుంది ఇది. ఇది కూడా మల్టీ కలర్లో వచ్చేస్తుంది మనకి ఇది.
కూడా లెహరియా ప్యాటర్న్ లో ఇచ్చారండి, చాలా బాగుంది. దీని బ్లౌజ్ చూడండి ఒకసారి.
అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి హెవీ వర్క్లో వచ్చేస్తుంది. ఎల్ అండ్ ఎక్స్ఎల్ 2 సైజెస్లో వస్తాయి.
చూసారు కదా.
అండ్ దుపట్టా నెట్టెడ్ దుపట్టా వచ్చేస్తుంది మనకి ఇది వన్ సైడ్ దుపట్టాలో.
ఓకే, ఇలా దీని కాస్ట్ అండి
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ మనకి 2145 వచ్చేస్తుంది.
చాలా బెస్ట్ ప్రైస్ అండి, 2145.
ఇది కూడా మనకి బ్లాక్లో డిఫరెంట్ ఉంది. ఇది క్రష్లో జార్జెట్లో.
క్రష్ లో వచ్చిందండి, బ్లాక్ కలర్.
అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి sequence work with different coat స్టైల్లో వచ్చేస్తుంది మనకి. ఇది బాటిక్ స్టైల్లో వచ్చేస్తుంది.
ఇక్కడ కూడా డిఫరెంట్ ఇచ్చారండి, డిజైనర్ డ్రెస్ అన్నమాట. సో హ్యాండ్ పర్పస్ కూడా మనకి ఇట్లాగా ఈ విధంగా ఇచ్చారు. సో ఇదంతా కూడా థ్రెడ్స్ తోనే డిజైన్ చేశారండి. ఇలా ఉంటది అవుట్లుక్.
ఇట్లా వచ్చేస్తుంది మనకి డిఫరెంట్గా. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ మనకి 2095 వచ్చేస్తుంది. ఎల్ అండ్ ఎక్స్ఎల్ 2 సైజెస్లో ఉంటాయి. 95.
2095 after discount price. Next చూద్దాం.
ఇది వచ్చేసి ఆర్గెన్జాలో వచ్చేస్తుంది మనకి.
నెక్స్ట్ వన్ ఇంకా
ఇది సాటిన్ ఆర్గెన్జాలో
సాటిన్ ఆర్గంజా బాగుంది, ఫ్లోరల్.
ఫ్లోరల్లో వచ్చేస్తుంది మనకి. బ్లౌజ్ కూడా మొత్తం హెవీ వర్క్లో వచ్చేస్తుంది ఇది. అండ్ దుపట్టా వచ్చేసి మనకు రఫుల్ దుపట్టా చాలా రన్నింగ్లో ఉంది ఇప్పుడు ఇది.
ఏదండి?
ఇలా మనకి ఎల్ అండ్ ఎక్స్ఎల్ 2 సైజెస్ వస్తాయి. సింగిల్ కలర్లో ఉంటుంది ఇది.
ఓకే, కాస్ట్ అండి?
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ 2495 వచ్చేస్తుంది.
ఇది కూడా చాలా బెస్ట్ ప్రైస్ అండి, అన్ని ఆఫర్లో ఉన్నాయి.
2495 వచ్చేస్తుంది. ఇది మనకు కూడా ఇది సేమ్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది సాటిన్ సిల్క్లో. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి హెవీ వచ్చేస్తుంది ఎల్లోలో. అండ్ దుపట్టా కూడా మనకు రఫుల్ దుపట్టా వచ్చేస్తుంది.
ఎలా అండి రఫుల్లో ఇచ్చారు.
ఇలా కూడా ఎల్ అండ్ ఎక్స్ఎల్ 2 సైజెస్లో ఉంటాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ 2375 వచ్చేస్తుంది ఇది.
2375 మాత్రమే. నెక్స్ట్
ఇది భాగల్పూరి సిల్క్లో వచ్చేస్తుంది మనకు ఫుల్ ఫ్లేర్లో.
చూసారు కదా, విత్ స్టోన్ వర్క్ కూడా ఇచ్చారండి, మొత్తం భాగల్పూరి క్లాత్. దీనికి బ్లౌజ్ చూద్దాం ఒకసారి.
అండ్ బ్లౌజ్ కూడా మనకి హెవీ మిర్రర్ వర్క్ అండ్ ప్రింటెడ్లో వచ్చేస్తుంది ఇది. ఎల్ అండ్ ఎక్స్ఎల్ 2 సైజెస్లో ఉంటాయి మనకి ఇది. దుపట్టా కూడా మనకి నెట్టెడ్ దుపట్టా వచ్చేస్తుంది.
ఎలా ఉంటుంది, ఫోర్ సైడ్స్ కూడా మనకి సేమ్ క్లాత్ తోనే ప్యాచ్ అనేది ఇచ్చారు. ఇదైతే కాస్ట్ ఎట్లా?
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 2025లో వచ్చేస్తుంది మనకి ఇది.
2025 రూపీస్.
ఇది కూడా మనకి భాగల్పూరి సిల్క్లోనే వచ్చేస్తుంది ఇది. ఫుల్ మిర్రర్ అండ్ స్టోన్ వర్క్లో వచ్చేస్తుంది మల్టీ కలర్లో. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకు ప్రింటెడ్లో వచ్చేస్తుంది మొత్తం.
ఇలా బీట్స్ కూడా ఇచ్చారు చూడండి.
అండ్ దుపట్టా కూడా నెట్టెడ్ వచ్చేస్తుంది. ఎల్ అండ్ ఎక్స్ఎల్ 2 సైజెస్లో ఉంటుంది.
దీనికి కూడా సేమ్ ఫ్యాబ్రిక్ లోనే ప్యాచ్ ఇచ్చారు.
ఆఫ్టర్ డిస్కౌంట్ 1995 వచ్చేస్తుంది మనకి ఇది.
యా, 1995 రూపీస్ మాత్రమే.
95. ఇది కూడా నాకు జార్జెట్లో హెవీ వచ్చేస్తుంది. Front and back heavy sequence work ప్రింటెడ్లో ఉంటుంది.
సో జార్జెట్ అండి, మిర్రర్ వర్క్ ఇచ్చారు, ఎంబ్రాయిడరీ వర్క్ కూడా,
అండ్ బ్లౌజ్ కూడా మనకి హెవీ వచ్చేస్తుంది వర్క్.
ఫుల్ స్టోన్స్ వర్క్ ఇచ్చారండి.
అండ్ దుపట్టా కూడా మనకి నెట్టెడ్ దుపట్టా వచ్చేస్తుంది.
ఎట్లా ఉంది చూసారు?
ఆఫ్టర్ డిస్కౌంట్ 3745 వచ్చేస్తుంది మనకి ఇది. 745.
3745. ఓకే,
ఇది కూడా మనకి బ్లాక్ క్రష్లో వచ్చేస్తుంది ఇది.
ఇప్పుడు కోట్ మోడల్ ఇచ్చినట్టున్నారు.
ఇది కూడా కోట్ మోడల్ వచ్చేస్తుంది మనకి డిఫరెంట్గా.
బ్లాక్ లో ఉంది ఆ కోట్ అనేది, మళ్ళీ ఎంబ్రాయిడరీ వర్కే తీసుకున్నారు. చాలా బాగుంది చూడండి.
మనకి ఎల్ అండ్ ఎక్స్ఎల్ 2 సైజెస్లో వస్తుంది. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ 2875 వచ్చేస్తుంది మనకి.
2875 రూపీస్.
ఇది వచ్చేసి జార్జెట్లో వచ్చేస్తుంది, ఫుల్ హెవీ వర్క్లో, ఫ్రంట్ అండ్ బ్యాక్ హెవీ సీక్వెన్స్లో వచ్చేస్తుంది మనకి. ఇందులో మనకు 2 కలర్స్ ఉంటాయి. ఎల్ సైజ్లో ఉంది ఇది. స్లీవ్స్ కూడా మనకి క్యాప్ స్లీవ్స్ వచ్చేస్తుంది డిఫరెంట్గా.
ఓకే.
అండ్ దుపట్టా వచ్చేసి నెట్టెడ్లో వచ్చేస్తుంది మనకి ఇది. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ మనకి 3550లో వచ్చేస్తాయి. అండ్ ఇంకో కలర్ కూడా ఉంది మనకు,
ఓకే, సో దీంట్లో అయితే ఇంకో కలర్ కూడా ఉందంట.
కలర్ ప్యారెట్ గ్రీన్ కలర్, మెహందీస్కి చాలా వెళ్తూ ఉంటుంది ఇది.
కలర్ ఎంత బాగుందో అండి, మంచి ప్యారెట్ గ్రీన్. ఇదంతా కూడా వర్క్ తోనే హైలైట్ చేశారు, నీట్ గా ఉంది వర్క్ కూడా. స్టోన్స్ తో ఇచ్చారు బ్లౌజ్ అంతా.
అండ్ దుపట్టా కూడా మనకి నెట్టెడ్ దుపట్టా వచ్చేస్తుంది.
ఇలా
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ 3550లో వచ్చేస్తుంది మనకి. ఇది
3550.
కోట్ స్టైల్లో వచ్చేస్తుంది, అటాచ్ దుపట్టా శారీ స్టైల్లో వస్తుంది ఇది.
ఓకే, దుపట్టా అనేది అటాచ్ ఇచ్చేసారు దీనికి.
మనకి ఇది క్రష్లో రేట్ 3345లో వస్తుంది ఇది.
3345 కూడా బాగుంది.
అండ్ విత్ కోట్ వచ్చేస్తుంది మనకి డిఫరెంట్ లాంగ్ కోట్లో
పర్ల్ వర్క్. ఆహా, మళ్ళీ లాంగ్ కోట్ కూడా ఇచ్చారు. అసలు కంప్లీట్ డిజైనర్ పీస్ అండి, ఎంత బాగుందో ఒకసారి చూడొచ్చు.
ఇట్లా వచ్చేస్తుంది మనకి డిఫరెంట్గా.
ట్రెండింగ్ కలర్ తో.
ఆఫ్టర్ డిస్కౌంట్ 3345లో వచ్చేస్తుంది మనకి ఇది. L and XL 2 సైజెస్లో ఉంటాయి.
so designer ఇలా ఉంటదండి, చాలా బాగుంది, అసలు మిస్ చేసుకోవద్దు.
ఇది వచ్చేసి మనకి పీచ్ కలర్లో ఉంటుంది ఇది. దీని ప్రైస్ వేరే ఉంటుంది కొంచెం ఇది. ఇది కూడా మనకి attach dupatta with coat model వచ్చేస్తుంది ఇది.
ఓకే,
బ్లౌజ్ వర్క్ అనేది మనకి డిఫరెన్స్ అవుతుంది అండ్ లెంగది కూడా మనకి డిఫరెన్స్ అవుతుంది దాని దీనికి.
కూడా కోట్ మోడలే ఇచ్చినట్టున్నారు.
ఇది కూడా కోట్ మోడల్, చాలా రన్నింగ్ ఉన్నాయి ఇవన్నీ. కోట్ స్టైల్లో వచ్చేస్తుంది మనకి.
ఎలా ఉంటుందండి?
ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ మనకి 37లో వచ్చేస్తుంది ఇది, 700.
3700.
సేమ్లో ఎల్లో కలర్ ఇది ఒకటి.
ఇప్పుడు పీచ్ చూసిన దాంట్లో అంటున్నారా?
ఇవన్నీ హల్దీస్కి సేమ్ అటాచ్ దుపట్టా వచ్చేస్తుంది మనకి ఇది.
అండ్ కోట్ వచ్చేస్తుంది ఇది విత్ బ్లౌజ్.
మంచి yellow colour matching.
హల్దీస్కి చాలా వెళ్తాయి ఇవి. ఆఫ్టర్ డిస్కౌంట్ 37లో వస్తుంది ఇది కూడా మనకు ప్రైస్
ఓకే, 3700లో వస్తుందండి.
700.
మనకి వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా ఉంటుంది.
ఇది వచ్చేసి మనకి హెవీ బ్రైడల్ వేర్లో వచ్చేస్తుంది ఇవన్నీ.
మంచి పేస్టల్ కలర్ షేడ్స్ లో అండి. అసలు వర్క్ చూసారా, ఫుల్ ఆఫ్ హెవీ వర్క్ ఉంది. సీక్వెన్స్ ఇచ్చారు, గోటాపట్టి లేస్ అట్లాగా. బ్లౌజ్ చూడండి,
బ్లౌజ్ కూడా విత్ బెల్ట్ వచ్చేస్తుంది. బెల్ట్ సపరేట్ పెట్టుకోవాలి మనం. అండ్ దుప్పట్టా కూడా మనకు దుప్పట్టా వచ్చేస్తుంది మొత్తం. హాఫ్ సారీ స్టైల్లో యూజ్ చేసుకోవచ్చు ఇది.
దుపట్టా ఇలా ఉంది. దీంట్లో కూడా ఈ ఫ్లవర్ బంచెస్ అనేవి ఇచ్చారు. ఇవి చూడటానికి మిర్రర్ లాగా షైన్ తో ఉన్నాయి సీక్వెన్స్.
ఆఫ్టర్ డిస్కౌంట్ 6250లో వస్తుంది ఇది. ఎల్ సైజ్లో ఉంటుంది. 250.
6250 రూపీస్.
వేర్లో హెవీ వచ్చేస్తుంది మొత్తం. Front and back heavy mirror వర్క్లో ఉంటుంది ఇది.
చాలా బాగుందండి. అంటే కలర్ కాంబినేషన్ కానీ మొత్తం మిర్రర్స్ ఇచ్చారు చూసారా. ఇక్కడ అంతా కూడా మనకి కట్ వర్క్ లో హైలైట్ చేశారు.
బ్లౌజ్ కూడా మనకి డిఫరెంట్గా వచ్చేస్తుంది. స్లీవ్స్ అనేవి ఇట్లా క్యాప్ స్లీవ్స్లో ఫ్రంట్ అండ్ బ్యాక్ హెవీ వర్క్లో వచ్చేస్తుంది మనకి ఇది మొత్తం.
చాలా
అండ్ కింద ట్యాజిల్స్ కూడా వచ్చేస్తాయి మనకు మొత్తం.
చాలా స్పెషల్ గా ఉంది.
అండ్ దుప్పట్టా కూడా మనకి డబల్ షేడ్లో వచ్చేస్తుంది.
ఓకే,
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ మనకి 6995 వస్తుంది. ఎక్సెల్ సైజ్ ప్రైస్ వచ్చేసి 100 రూపీస్ డిఫరెన్స్ వస్తుంది. 7095లో ఉంటుంది. ఎల్ అండ్ ఎక్సెల్ టూ సైజెస్లో ఉంటాయి మన దగ్గర. మనకు పల్ వర్క్ అండ్ స్టోన్ వర్క్లో వచ్చేస్తుంది మనకి ఇది మొత్తం.
నెక్స్ట్ చూద్దామండి. ఇలా
ఫ్రంట్ అండ్ బ్యాక్ హెవీ వచ్చేస్తుంది మొత్తం. బ్రైడల్ వేర్లు వెళ్తుంది ఇది.
మోతీ వర్క్, స్టోన్స్ బాగా ఇచ్చారు.
అండ్ బ్లౌజ్ కూడా మనకి హెవీ వచ్చేస్తుంది మొత్తం.
ఓకే, స్లీవ్స్ బాగున్నాయి.
స్లీవ్స్ కూడా ఫుల్ స్లీవ్స్లో వచ్చేస్తుంది మనకి. అండ్ బ్యాక్ కూడా మనకి డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది నెక్.
పాట్ నెక్ ఇచ్చేసారు, మళ్ళీ హ్యాంగింగ్స్ కూడా ఇచ్చారు.
అండ్ దీనికి బెల్ట్ కూడా వచ్చేస్తుంది మనకి డిఫరెంట్. అండ్ దుపట్టా కూడా వచ్చేస్తుంది మనకి ఇది నెట్టెడ్. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ 7695 వచ్చేస్తుంది. 695
7695.
సింగిల్ కలర్లో ఉంటుంది ఇది. ఎల్ అండ్ ఎక్సెల్ టూ సైజెస్లో ఉంటాయి.
ఓకే,
ఇది వచ్చేసి మనకి ఇది కూడా బ్రైడల్ వేర్లో వెళ్తుంది మొత్తం. మొత్తం ఎంబ్రాయిడరీ అండ్ పల్ వర్క్లో ఉంటుంది ఇది.
సో కంప్లీట్ గా బ్రైడల్ కలెక్షన్స్ అండి. పార్టీస్ కి చాలా బాగుంటాయి.
అండ్ బ్లౌజ్ కూడా మనకి డిఫరెంట్గా వచ్చేస్తుంది. స్లీవ్స్ రెడీ స్లీవ్స్లో వచ్చేస్తాయి మనకి ఇది.
ఓకే,
అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి రౌండ్ నెక్లో వచ్చేస్తుంది డిఫరెంట్గా.
చాలా వాటికి మ్యాచ్ చేసుకునే విధంగా ఉంది బ్లౌజ్ కూడా.
అండ్ దుప్పట్టా కూడా మనకి హెవీ వచ్చేస్తుంది.
ఎలా ఉంటుంది?
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ మనకి 10,795 వచ్చేస్తుంది మనకి ఇది.
10,795.
795 హెవీ బ్రైడల్ వేర్లో ఉంటుంది మొత్తం ఇది.
ఓకే, నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది వచ్చేసి మనకి బ్రైడల్ వేర్లో డార్క్ పర్పుల్ కలర్లో వచ్చేస్తుంది మొత్తం.
ఇదండి.
Heavy work front and back.
ఇది కూడా ఫుల్ వర్క్ ఇచ్చారు, ఫ్రంట్ బ్యాక్ మొత్తం.
And blouse కూడా మనకి రెడీ స్లీవ్స్ వచ్చేస్తాయి.
బ్లౌజ్
అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి డిఫరెంట్ నెక్ రౌండ్ నెక్లో వచ్చేస్తుంది.
సో అన్ని డిజైనర్ పీసెస్ అండి, చాలా బాగున్నాయి.
అండ్ దుప్పటా కూడా మనకి కట్ వర్క్ దుప్పటాలో వచ్చేస్తుంది.
Trending colour combination, super design ఉంది. కట్ వర్క్ లో చూసారా ఎలా ఉందో దుపట్టా.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ మనకి 10,795 వచ్చేస్తుంది. ఎల్ అండ్ XL 2 సైజెస్లో ఉంటాయి. 795.
10,795, L and XL two. ఇక వీడియో అయితే చూసారు కదా, ఇంత మంచి designer wear party wear collection మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.